ఓకే సార్, అంటే నిన్న నారా లోకేష్ గారు మాట్లాడుతా మా తల్లిని, మమ్మల్ని, మా కుటుంబాన్ని అవమానించారని చెప్పేసి మాట్లాడుతున్నారు లోకేష్ గారు. మీరేమంటారు అసలుకి?
నిన్న లోకేష్ గారు శాసన మండలిలో మాట్లాడుతూ, తల్లి ఎవరికైనా తల్లి, వారి తల్లిని కానీ వారి కుటుంబ సభ్యుల్ని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఎవరు కూడా దూషించలా, ఎవరు మాట్లాడలా. వాళ్ళకున్న సమాజంలో ఉన్న మైలేజ్, పార్టీకి ఉన్న మైలేజ్ తగ్గుతుందని చెప్పి వాళ్ళ మైలేజ్ కోసం వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకున్నది తప్పితే, దాని మీద నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు నిన్న ఒక ఛాలెంజ్ చేశారు ప్రెస్ మీట్ సందర్భంగా. ఏమన్నారంటే, అసెంబ్లీ సాక్షిగా, శాసనమండలి సాక్షిగానో ఈ రెండిట్లు ఎక్కడైనా సరే మీ అమ్మగారిని కానీ మీ కుటుంబ సభ్యుల్ని కానీ ఏదన్నా అసభ్య పదజాలంతో మా పార్టీ వారు మాట్లాడినట్టు నిరూపించమని చెప్పి ఒక ఛాలెంజ్ విసిరారు. దానికి వారు సిద్ధమైతే మరి వారు కూడా ప్రతి ఛాలెంజ్ చెప్పాలి కదా, చెప్తే దాన్ని బట్టి అప్పుడు మాట్లాడవచ్చు.
సరే, అలానే సోషల్ మీడియాకి యాక్టివ్ అందరినీ టార్గెట్ చేస్తున్నారు కదా, అసలు దాన్ని ఎలా భావిస్తున్నారండి మీరు అనేది?
ఇప్పుడు భారతదేశంలో ఈ భారతదేశ ప్రధాని గారికి ఉన్న తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రెండో స్థానం నాకు తెలిసి అయితే ఈ దేశంలో.
సరే, అలానే సోషల్ మీడియా
వినండి వినండి వినండి. సో దాని మీద ఏంటంటే వాళ్ళు ఎన్ని రకాలు చేసినా దీనికి పర్యాయంగా ఏం చెప్పాలంటే ధర్మం అధర్మం. మేము ధర్మపాలనగా ఉన్నాం, అందుకని మా సోషల్ మీడియా దేశంలో రెండో స్థానంలో ఉంది. సో దాన్ని జీర్ణించుకోలేక ఈ సోషల్ మీడియా అనేది అంతరింపజేయాలి, ఈ సోషల్ మీడియా కార్యకర్తలందరిని భయపెట్టి ఎవరిని బయటికి రాకుండా చేస్తే ఆగిపోతారనుకుంటున్నది వాళ్ళ ఆలోచన, వాళ్ళ దురాలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కానీ ఒకసారి ఇసిరితే ఎంత స్పీడ్గా వెళ్ళిందో అంతకంటే 3 రెట్లు స్పీడ్గా లెగుస్తూ ఉంటుంది అనమాట. ఎంతైతే ఒకసారి కింద కొడితే అంతకి 3 రెట్లు స్పీడ్గా సోషల్ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి social media, YSR Congress party social media పైకి లేసుద్ది అనే విషయాన్ని వారు గ్రహిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు మంచిగా మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ ఒక పేటిఎం బ్యాచ్ అని మాట్లాడుతున్నారు కదా, పేటిఎం కుక్కలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా భావిస్తున్నారు?
ఇప్పుడు సరే పార్టీలు ఇవన్నీ మేమేమంటున్నామంటే ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మేము భావిస్తున్నాం. 100% మేము ఆ నాయకత్వంలో పనిచేస్తున్నాం. నాకు 58 సంవత్సరాల వయసు. మరి మేము ఒక కమ్యూనిస్ట్ భావాలు ఉన్న కుటుంబం నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ఒక క్రమశిక్షణ గల నాయకుడి దగ్గర పనిచేస్తున్నాం అనేది మా ఆలోచన. ఆ క్రమశిక్షణని కాదు అని ఆయన ఉల్లంఘిస్తే మేము కూడా అంతకంటే ఎక్కువ మాట్లాడతాం. కానీ ఎవరి కుటుంబాన్ని మాట్లాడినా మాట అటువైపు కూడా ఉంది. ఒక వేలు మనం చూపిస్తుంటే 4 ఏళ్ళు మన వైపు చూపిస్తున్నాయి. ముందు దానికి సమాధానం కూడా వారు కూడా చెప్పాలిగా సమాధానం. ముందు ఒక ఏళ్ళు మా వైపు చూపిస్తున్నారు, 4 ఏళ్ళు వారి వైపు చూపిస్తున్నాయి. ఆ వేళకి సమాధానం చెప్తే దీనికి కరెక్ట్గా చెప్దాం సమాధానం 100%.
అలానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మళ్ళా ysrcp అధికారంలోకి వస్తుందా?
100కి 110 పాళ్ళు వస్తుంది. 100కి 110 పాళ్ళు వాళ్లే పళ్ళెంలో పెట్టి, ఎందుకంటే వారు చెప్పింది ఏంటి, జనం ఎవరైనా సరే పేదవాడు ఆలోచించేది ఏంటి, 6 ప్యాక్స్ అన్నారు, లేదు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఇంతవరకు. ఆ పెన్షన్ కూడా అర్రాకొర్రగా దరిదాపు 20 లక్షల రూపాయలు, 20 లక్షల పెన్షన్స్ తీసేసి ఆ ఉన్నోళ్ళకి ఏదో 4,000 అర్రాకొర్రగా ఇస్తున్నారు. వారు అన్న 6 పథకాల్లో కనీసం 2 పథకాలైనా కొనసాగించారు. 6 నెలలైన గవర్నమెంట్ వచ్చి కొనసాగిస్తారో లేదో కూడా డౌట్. 100% ఎందుకు కొనసాగించారంటే బడ్జెట్లో కేటాయించిన నిధులే దీనికి ఉదాహరణ. మీరు అడగొచ్చు, మీరు ఎలా చెప్తారండి రేపు రాబోయే రోజుల్లో చేయొచ్చామని. చేయటానికి లేదు, ఎందుకంటే బడ్జెట్లో నిధులే కేటాయించినప్పుడు వీళ్ళు ఎలా కొనసాగిస్తారు ఆ పథకాలని?
అంటే రైల్వే జోన్ ఇవన్నీ మేము తీసుకొస్తున్నాం అంటున్నారు కదా.
ఈ రైల్వే జోన్ పాట ఎప్పటి నుంచో ఉంది, మేము కూడా తీసుకొచ్చాం రైల్వే జోన్. తర్వాత ఇంకొక విషయం చెప్తున్నారు, ఆదాని వచ్చాడు, అంబానీ వచ్చాడు. ఆదానీని అంబానీని రాష్ట్రానికి రప్పించిన ఏకైక భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల్లో ఆదానీలు అంబానీలు వ్యాపారం మొదలుపెట్టిన కాడి నుంచి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఫస్ట్ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు దాని అకౌంట్లో వేసుకుంటున్నారు, ఏది చేసినా దాని అకౌంట్లో వేసుకుంటున్నారు. ఇప్పుడు మేము చేసినదంతా కూడా ఇవాళ పోర్ట్లే కానివ్వండి, లేకపోతే మెడికల్ కాలేజీలే కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ స్కూళ్ళే కానివ్వండి, ఏదన్నా కానీ మేము చేసింది వాళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ జనం అంత పిచ్చోళ్ళేం కాదు, వాటర్కి మనకంటే వాటర్ తెలియగలవాళ్ళు. ఒకప్పుడు వాటర్ పిచ్చోడు అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు వాటరు నాయకుడి కంటే తెలియగలవాడు. వాళ్ళకి ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో కూడా సందర్భం తెలుసు.